రాష్ట్రోపాధ్యాయ ఈనాటి డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రాష్ట్రోపాధ్యాయ సంఘం స్టేట్ టీచర్స్ యూనియన్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా స్టిక్కర్ క్యాలెండర్ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు, జనజీవనులు, మరి ప్రజాభిప్రాయంలో ప్రజల మధ్య ఉంటూ నిత్యం ప్రజాసేవకి అంకితమైనటువంటి మా గౌరవనీయులు ఆప్తులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా ముందుగా ధన్యవాదాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌరవనీయులు మా జిల్లా అధ్యక్షులు మచ్చశంకర్ గారు, రాష్ట్ర బాధ్యులు రవీందర్ గారు, వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి ఆ మండల శాఖల అధ్యక్ష కార్యదర్శులు, ఇక్కడ స్థానిక girls high school P H M Balakishan గారు, మిత్రులందరికీ కూడా పేరు పేరున మరొకమారు నమస్కారాలు, ఉద్యమవందనాలు తెలియజేస్తూ, మేము మిమ్మల్ని సార్ అంటే కొంచెం దూరమైనట్టు అనిపిస్తుంది, మాకు ఎక్కువ జీవనాన్ని అనడే మాకు అలవాటు, దయచేసి ఏమనుకోవద్దని చెప్పేసి కోరుతూ, ముఖ్యంగా STU చరిత్ర అనేది మీకు తెలియని కాదు. డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఆనాటి నుంచి నిజాం ప్రభుత్వం నుంచి వెళ్ళి మరి ఇప్పటి వరకు ఉపాధ్యాయుల పక్షాన, విద్యారంగం పక్షాన కొట్లాడుతూ ఎన్నో హక్కుల్ని సాధించుకుంటూ విద్యారంగానికి, ఉపాధ్యాయ సేవలకి అంకితమైనటువంటి ఈ సంఘం గురించి మీ అందరికీ మీకు తెలిసినటువంటి విషయమే. మా ప్రోగ్రాంలో కూడా ఎన్నోసార్లు మీరే ముఖ్యంగా అతిథిగా వచ్చి మాకు ఎన్నుదన్నుగా ఉన్నటువంటి సందర్భాలు మేము ఎన్నో చూసినాం. అలాగే ఉపాధ్యాయుల పక్షాన నిల్చుంటూ ఉపాధ్యాయుల గొంతుకగా, ఉపాధ్యాయుల వాయిస్ మరి ఇవాళ గత ప్రభుత్వాలు చేసినటువంటి విధానాలు అయితేనేమి ఇవాళ కొన్ని మాకు ఇబ్బందికర పరిస్థితులు సృష్టిస్తే వాటి పక్షాన కూడా మాట్లాడినటువంటి ఏకైక గొంతుక మీది ఒక్కటే అన్నయ్య. మరి మీకు మా STU పక్షాన ఆ వాయిస్ ఇచ్చినటువంటి STU పక్షాన మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేమైతే చాలా సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. అది మీ మీకు తెలిసినటువంటి విషయమే. మెయిన్గా మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే వాస్తవంగా పదోన్నతులు లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇది కేవలం పదోన్నతుల విషయం అనేది కేవలం ఉపాధ్యాయుల పరమైనటువంటిది కాదు, ఇది ఒక విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి అంశం. ఇవాళ పదోన్నతి రావడం అనేది పీజీహెచ్ఎం అయితేనేమి, స్కూల్ అసిస్టెంట్ అయితేనేమి, ఒక పదోన్నతి ద్వారా ఉపాధ్యాయుడు ఉత్సాహంగా తన యొక్క బాధ్యత నిర్వర్తించడంలో అంకితం అవుతాడు. సో అలాంటి ఇబ్బంది ఉన్నది. రీసెంట్లీ తీసుకుంటే ట్రాన్స్ఫర్స్ కూడా జరిగినాయి, కానీ బదిలీ అయింది, ట్రాన్స్ఫర్ కాలేదన్నట్టుగా ఉన్నది. అంటే బదిలీ అయినా కూడా రిలీవ్ కాలేక రిలీవ్ కాలేక మరి కొత్త ప్లేస్లో చేరినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ మీ ద్వారా మిమ్మల్ని అప్పీల్ చేసేది ఏంటంటే మా పక్షాన కొంత ప్రభుత్వానికి విన్నవించి వెంటనే ఆ రిలీవ్ అయ్యే విధంగా ఒకటి చూడగలరని చెప్పేసి, అలాగే త్రీ వన్ సెవెన్ జీరో ద్వారా చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి స్థానికత కోల్పోయినటువంటి ఇవాళ స్థానికత ఆధారంగా ఏర్పడినటువంటి telangana రాష్ట్రంలో స్థానికతనే కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మీ ద్వారా ఆ ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి సిపిఎస్ రద్దు చేసి ఉపాధ్యాయులంతా ఉద్యోగం అంతా ఎదురు చూస్తూ ఉన్నది. సిపిఎస్ రద్దు కూడా మన మేనిఫెస్టోలో కూడా పెట్టేటువంటి అంశం మీకు తెలిసిందే. మరి ఆ సిపిఎస్ రద్దు చేయించి ఓపీఎస్ పునరుద్ధరణకు తమ యొక్క వాయిస్ ఇచ్చి మా పక్షాన మీరు నిల్చోవలసిందిగా కోరుతూ, చాలా సమస్యలు ఉన్నాయి. పాఠశాలలో స్కావెంజర్ లేక ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. వాటిని కూడా కొంత పరిష్కరించాల్సిందిగా కోరుతూ, అన్ని విషయాల పట్ల మీకు అవగాహన ఉంది ఆల్రెడీ. ఇది ఒక సందర్భం కాబట్టి మేము మీకు అప్పీల్ చేస్తూ ఉన్నాం సార్, ఈ సమస్యలు పరిష్కరించి బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఇంకా బలోపేతం అయ్యే విధంగా, మన కాంగ్రెస్ ద్వారా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఇంకా బలోపేతం చేసే విధంగా తమరి ద్వారా కృషి చేయవలసిందిగా మీకు మా STU పక్షాన, రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం పక్షాన మీకు విన్నవిస్తూ, మాకు ఈ మంచి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
యూనియన్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం JAGTIAL శాఖ చెందినటువంటి ఉపాధ్యాయ సోదరులు, ఇక్కడ జిల్లా స్థాయి బాధ్యులే కానీ రాష్ట్ర స్థాయి బాధ్యులే కానీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కాలమాని క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేపించేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, వాస్తవంగా ఇవాళ విద్య యొక్క ప్రాధాన్యత మనకు తెలియంది కాదు. సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించేది విద్య అని చెప్పని చెప్పక తప్పదు. ఇవాళ విద్యను ప్రోత్సహించడంలో ప్రధాన పాత్ర పోషించేది బోధకులు. మన బోధకులను పూర్తి స్థాయిలో నియామకం చేసుకోగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో విద్యా బోధన మనం ఆశించిన రీతిలో చేయగలుగుతామని చెప్పని చెప్పక తప్పదంటే. ఇక్కడ వాస్తవంగా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది. ఏ విధంగా మన విద్యార్థులు నిరుద్యోగ యువతగా భావిస్తామో వారిని వారి యొక్క హక్కులు వారికి తెలియజెప్పే విధంగా మార్గదర్శకత్వం వహించింది ఉపాధ్యాయులు చెప్పని చెప్పక తప్పదు. Telangana రాష్ట్రం ఏర్పాటుతో ఇలా విద్యా ప్రోత్సాహంతో పాటుగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగవుతావనేటువంటి ఒక భావనతోని మన ఉద్యమాన్ని బలోపేతం చేయటం, ఇలా రాష్ట్రాన్ని సాధించుకొని దశాబ్ద కాలం గడుస్తుంది. ఈ దశాబ్ద కాలంలో ఇటు విద్యా ప్రోత్సాహకానికి సంబంధించే కానీ, ఉద్యోగాల భర్తీకి సంబంధించే కానీ గత ప్రభుత్వం ఏదైతుందో వారు ఆశించిన రీతిలో స్పందించక ఉద్యమ లక్ష్యాలను నీరుగార్చడంతో మరి మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రజలు రాష్ట్రంలో మార్పు కోరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించటం, ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా బాధ్యత మరి పెరిగిందని చెప్పక తప్పదని చెప్పండి. గత దశాబ్ద కాలంలో ఏ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడతావు అనే ఒక భావనతోని ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారికి అవకాశం కల్పించి ఆశించిన ఫలితాలను పొందలేకపోయారు. వీళ్ళ మిత్రులు ఏదైతుందో వీళ్ళ విద్య ఏ కేజీ టు పీజీ వరకు ఆంగ్ల మాధ్యమంలో ఉచిత నిర్బంధ విద్యా బోధన అందరికీ సమానమైనటువంటి విద్యా అవకాశాలు కల్పింపజేయడం జరుగుతుందని చెప్పని భావించబోయారు. వీళ్ళు ఉపాధ్యాయుల క్రమబద్ధీకరణ అనేది ఏదైతుందో రేషనలైజేషన్, అది కేవలం ప్రభుత్వ పాఠశాలలను ఇవాళ మూసివేయడానికి ఉపయోగపడుతుంది, అంత వేరే ఏం లేదు. ఈ రేషనలైజేషన్ అనేది ఏదైతుందో ప్రభుత్వ పాఠశాలలను తగ్గించడానికి, మూసివేయడానికి ఉపయోగపడుతుంది క్రమబద్ధీకరణ కార్యక్రమం. అంటే వాస్తవంగా ఏదైతే ప్రాథమిక హక్కులో ఒక భాగమైనటువంటి ఒక విద్యా హక్కు ప్రతి హ్యాబిటేషన్లో ఒక పాఠశాల నెలకొల్పబడాలి. విద్యార్థుల సంఖ్య అనేది ప్రధానం కాదు, విద్యార్థుల సంఖ్యను సమకూర్చుకోవాలి. మరి విద్యార్థులు అందుబాటులో లేక కాదు, మరి సరైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన లేకపోవడంతో విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలు ఆశ్రయిస్తున్నారు. మరి మన ప్రభుత్వ పాఠశాలలో సరైన బోధన మరియు మౌలిక సదుపాయాలు కల్పింపజేయగలిగినట్టయితే ప్రైవేట్ పాఠశాలలు పోయేటువంటి పరిస్థితి రాదు, ఆర్థిక భారం అవుతుంది. అయినా విధి లేని పరిస్థితుల్లో వీళ్ళ ప్రైవేట్ పాఠశాలలు ఆశ్రయిస్తున్నారు చెప్పండి. ఇలా రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మన విద్యాశాఖ సమీక్షలో వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాబోయే విద్యా సంవత్సరం నుండి ప్రతి హ్యాబిటేషన్, ప్రతి నివాసిత ప్రాంతంలో ఏదైతుందో ప్రభుత్వ పాఠశాలలన్నీ పునర్ప్రారంభం చేయాలని ఆదేశాలు జారీ చేసిందని చెప్పారు. దీంతో ఇటు నిరుపేద కుటుంబాలకు ప్రయోజనం అనుకూరుతుంది. బోధన సిబ్బంది కూడా ఏదైతుందో మనకు నియామకం పొందేటకు అవకాశం ఏర్పడుతుందని చెప్పండి. మరి మీరు ఈ మధ్య గమనించిన మెగా డిఎస్సికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతుందో కేవలం ఐదు వేల టీచర్ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తే దానికి అదనంగా ఏదైతుందో ఇంకా పదహైదు వేలు చేర్చి ఇరవై వేలతో మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించడం గమనించింది చెప్పండి. మరి మిత్రులు అన్నట్టు ఏదైతుందో ఇలా పదోన్నతులు అనేది మనకు అంటే ఇది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. పదోన్నతులు ఇది ఒక దినం ఆగేది కాదు. ఇది అంటే ఎస్జీ టు స్కూల్ అసిస్టెంటే కానీ, భాషా పండితే కానీ, ఇక్కడ ఎంఈఓ పోస్టే కానీ, మనకి ఏదైతే డిప్యూటీ యూస్ కానీ, డిఓస్ కానీ, అసలు మొత్తం విద్యా వ్యవస్థ అంతా ఏదైతుందో అదన బాధ్యతలతో కొనసాగుతుందని చెప్పంటున్నా. మొత్తం విద్యా వ్యవస్థ అదన బాధ్యతలు చెప్పంటున్నా. మళ్ళీ పదోన్నతులకు సంబంధించి ఒక ఒక ఉపాధ్యాయుడు ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వస్తే ఖాళీగా ఏర్పడబోయే ఒక ఎస్జిటి పోస్టు ముందే గుర్తించి, మళ్ళీ కేరళలో ఏదైతుందో పబ్లిక్ సర్వీస్ కమిషన్ మొన్న పరిశీలిస్తే, స్టడీ చేస్తే ముందుగానే గుర్తించి అతడు పదవీ విరమణ పొందే నాటికి ఏదైతుందో ఆ ఖాళీని భర్తీ చేసే విధంగా అక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ భర్తీ ప్రక్రియ చేపడుతుంది చెప్పండి, నియామక ప్రక్రియ చేపడుతుంది చెప్పండి. అది that should be motto, that should be motto అని చెప్పంటాను నేను. నేను ముఖ్యమంత్రి గారు ఏదైతుందో పారదర్శకత పాటించడానికి, ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ బలోపేతం చేయడానికి నేను యూపీఎస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారితో కూడా చైర్మన్తో వారు మాట్లాడి చర్చించడం జరిగింది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్తో కూడా చెప్పంటు, రేపు తప్పకుండా చెప్పంటూ నేను ఇవాళ నేను పట్టభద్రుల నియోజకవర్గాన్ని శాసన మండలి సభ్యుడిగా బాధ్యత వహిస్తున్నాను. అంటే మీ బాధ్యత కూడా నా మీద ఉన్నది. నేను ఏదైతుందో నా మీద ఒక విధమైనటువంటి ఒక మీరు హక్కు కలిగి ఉన్నారు చెప్పంటారు, నేను మీకు జవాబుదారు నేను చెప్పంటున్నా. మీ కేవలం ఏదైతే ఒక మీకు టీచర్ ఎమ్మెల్సీలే కాదు, నేను ప్రత్యక్షంగా ఉపాధ్యాయ శాసన మండలి సభ్యుడని పేర్కొనుకున్నా కానీ I'm also నాకుంటా నాకు ఉంటుందని చెప్పంటున్నా.
వాళ్ళకంటే ఎక్కువ మీరే సార్, వాళ్ళకంటే ఎక్కువ మీకే సబ్జెక్టు.
నేను నేను ఉపాధ్యాయుల సమస్యల పట్ల వాళ్ళకి ఎంతుంటుందో బాధ్యత నాకు అంత ఉంటుంది. మీరు పట్టభద్రులో భాగం కాబట్టి, మీరు పట్టభద్రులో భాగం కాబట్టి ఆ బాధ్యత నాకు ఉంటుందని చెప్పి అంటున్నాను నేను. వాళ్ళు ఎస్జిటిసి ఏదైతుందో వాళ్ళ కోటేయరా, కానీ నాకు ఓటేస్తారు.
ఎస్జిటిస్ ఏదైతే వాళ్ళు కోట వేయరు వాళ్ళు, కానీ నాకేస్తారు. నాకు స్కూల్ అసిస్టెంట్స్ వేస్తారు, ఎస్జిటిస్ వేస్తారు, మొత్తం పాఠశాల ఉపాధ్యాయ అందరూ కూడా ఏదైతుందో వాళ్ళ బాధ్యతలు అకౌంటబుల్ నాకు ఉంది, నాకు జవాబుదారితనం ఉంది అంటున్నా. I'm answerable, I'm answerable అని చెప్పి అంటున్నాను. తప్పకుండా ఏదైతుంది వాళ్ళ త్రీ సెవెంటీ జీవో నేను వాస్తవం అందరి ముందు స్పందించిన, నేను మొన్న కూడా శాసనమండలిలో మాట్లాడాను. నేను అందరూ అనుకుంటారంటే ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతారు, అధికార పక్షం అయిపోయిండు ఏం మాట్లాడతారు మాట్లాడుతారు మాట్లాడుకుంటారు. కానీ రియల్ స్పందించి నేను త్రీ సెవెంటీ జీవోతో ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు ఎంత సమస్యలు ఎదుర్కొంటున్నాయని చెప్పంటే స్పౌజ్ భార్యాభర్త కలిసి సంసారం చేసే పరిస్థితులు అని చెప్పంటున్నాను. ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏదైతుందో ఆనాడు జగిత్యాల నుండి మీకు సా కరీంనగర్కు సాధారణ బదిలీ జరిగింది, కరీంనగర్ నుండి పెద్దపల్లి సాధారణ బదిలీ జరుగుతుండే. మీరు ఎట్లెట్లా బదిలీ అవుతారు, మీ పిల్లల విద్యా బోధన కూడా అట్లట్లా బదిలీ జరుగుతుంది. నేటివిటీ అనేది ఒక పెద్ద సమస్య అయితే చెప్పంటున్నాను. అది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక జోన్ ఉండి ఉన్నట్టయితే మీరు ఈ నాలుగు జిల్లాల వల్ల పెద్దపల్లి కానీ, కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, సిరిసిల్ల కానీ, ఇవి ఎక్కడ ఏ ప్రాంతం ఉన్నా కానీ ఏ జిల్లాలు ఉన్నా కానీ ఏదైతే మీకు నేటివిటీ జోన్ వచ్చేస్తుంది. నేను అదే సూచన చేసింది నేను. మీరు ముప్పై మూడు జిల్లాలను ఏదైతే పది జోన్స్గా గుర్తించండి ముందుగా, పది ఉమ్మడి జిల్లాలు జోన్స్గా గుర్తించండి, పది ఉమ్మడి జిల్లాలను. సో మల్టీ జోన్కి వచ్చేవారు కూడా రెండు ఐదు ఐదు చేయండి, ఆరు నాలుగు చేయండి, ఎట్లా చేస్తూ చేయండి కన్వీనియంట్ బట్టి. ఇప్పుడు జోన్ మాత్రం ఏదైతుందో ఉమ్మడి జిల్లాను ఒక జోన్ చేయాలి. అప్పుడు ఈ సమస్యలు అన్నింటి పరిష్కారం లభిస్తాయి చెప్పి అన్ని భవిష్యత్తులో కూడా ఇవాళ ఇది మనకు ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు కాదు, ఇవాళ భవిష్యత్తు విద్యార్థి లోకానికి కూడా ఇది అవసరం అని చెప్పండి. అట్లా తీసినందుకు పాటుగా పెన్షన్ ఇవాళ ఓపీఎస్ అని ఇవాళ సిపిఎస్తో ఏదైతుందో కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ మన మీద ఆర్థిక భారం పడుతుంది, కానీ అది ఎటు పోతుంది ఏంటి ఎవరు తెలిసి రావడం లేదు. ఇవాళ this government is committed for O P S, this government is committed for O P S అని చెప్పి అంటాను. నేను మొన్న కూడా మా అంతర్గత సమావేశాలు జరిగాయి గాంధీ భవన్లో, మా అంతర్గత సమావేశాలను సూచన చేశాను. ఇవాళ మనం ఏదైతుందో ఈ మార్చి బడ్జెట్లోగా త్రీ సెవెంటీన్ జీవో పట్ల అట్లాగే ఈ ఓపీఎస్ విధానం పట్ల ఏదో స్పష్టం చేసిన బాధ్యత చెప్పాను, నేను స్పష్టంగా చెప్పాను నేను. ఇది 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 మన కేవలం సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి కేంద్రీకరించడంతో సరిపోదు. సంక్షేమ కార్యక్రమాలు ఒక పార్ట్, కానీ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అనేది మన మనపై ఏదైతుందో రాజ్యాంగం ఉంచిన ఒక బాధ్యత అని చెప్పంటారు. వీటితో పాటు ఉపాధ్యాయ సారీ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకు ఏదైతుందో వాళ్ళు నియామకాలు కూడా ప్రక్రియ చేపట్టని చెప్పి సూచించని చెప్పండి.
తప్పకుండా ఏదైతుందో మీ త్రీ సెవెంటీ జీవో కానీ ఓపీఎస్ విధానం కానీ నేను బాధ్యత స్వీకరిస్తా. నా నా నేను ఈ బడ్జెట్లో ఏదైతే దీనిపై స్పష్టత వచ్చే విధంగా నేను తప్పకుండా దీనిపై నేను దృష్టి కేంద్రీకరిస్తానని చెప్పంటు నేను. ఇలా పదోన్నతులు కానీ ఇవాళ ఖాళీల భర్తీకి సంబంధించే కానీ నేను మీ ప్రతినిధిగా నేను బాధ్యత నిర్వర్తిస్తానని చెప్పంటు నేను. ఇంకొక మంచి వాళ్ళ పత్రికలు గమనించాను నేను చెప్పంటు నేను. ఈ నియామ ఇవాళ ఈ ఉపాధ్యాయ పోస్టుల నియామక ప్రక్రియ పూర్తి చేయబడాలంటే it may take another six months. మనం ఎంత అదిగా అనుకున్న మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది, may take little more also, ఎట్లుంటుందో తెలియదు. కాబట్టి మళ్ళీ ఉప ఈ మన విద్యా వాలంటీర్ వ్యవస్థను జూన్ నుండి ఈ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఏదైతుందో కొనసాగించాలని చెప్పారు.
Academic year starting.
Academic చేస్తుంది చేయాలి కదండి. జూన్ మీరు ఎప్పుడు వచ్చినా కానీ అని చెప్పంటున్నా. మీరు ఎట్లా పోస్టులు వస్తారు కదా ఉపాధ్యాయ వాళ్ళు వచ్చే మరి ప్రభుత్వం జీతభత్యాలు వెచ్చించలేక విద్యార్థుల జీవితాలు చెలగాటలు ఆడిందని చెప్పంటున్నా. విద్యా వాలంటీర్ వ్యవస్థను ప్రత్యామ్నాయ బోధన ఏర్పాట్లు లేకుండా తొలగించిందని చెప్పంటున్నా. మీరు ప్రత్యామ్నాయ బోధన సౌకర్యం ఏర్పరిచేంత వరకు విద్యా వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పంటున్నాను. మరి ప్రభుత్వం కూడా స్పష్టత చేసింది, రేపు జూన్ నుండి ఏదైతుందో సాధ్యమైనంత తొందరలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడంతో పాటుగా ఆ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు ఏదైతుందో this is purely temporary, తాత్కాలికంగా వారు మూడు మాసాల, నాలుగు మాసాల, ఆరు మాసాల ఎన్ని కాలం అన్నా కానీ ఈ విద్యా వ్యవస్థలు విద్యార్థులకు ఏ విధమైన బోధనలో ఏదైతుందో ఆటంకం కలగకూడదు. మన విద్యార్థులు అనేది భావి మన భవిష్యత్తు అని చెప్పంటున్నారు, కల్పించే విధంగా కూడా చర్యలు చేపట్టబడుతుందని చెప్పంటున్నా. ఇలా స్టేట్ టీచర్స్ యూనియన్, ఇలా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ మిత్రులు ఈరోజు ఏదైతే ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా అందరూ కలుసుకునే అవకాశం కలిగింది. మిత్రులకు అందరూ హృదయపూర్వకంగా నూతన సంవత్సర జవాబు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా సమస్యల పట్ల ఏదైతుందో మీరు ఎప్పుడు నా దృష్టి పట్టుకొచ్చినా నేను తప్పకుండా మీకు అందుబాటులో ఉండి పరిష్కారానికి తోడ్పడతానని చెప్పని మనం చేస్తాం.